పిల్లలు, మనం ఇప్పుడు ఒక మంచి కథ విందాం. అదే చ్యవనుడు, సుకన్య, అశ్విని దేవతల కథ. భృగు మహర్షి పులోమి దంపతుల కుమారుడు చ్యవనుడు. శర్యాతి మహారాజు కుమార్తె సుకన్య. ఈ సుకన్య అందము, చలాకీతనము కలిగిన తెలివైన ఆడపిల్ల. ఒకనాడు శర్యాతి మహారాజు తన కుటుంబంతో కలిసి సైనికులతో వనవిహారానికి వచ్చాడు. ఆ ప్రాంతంలోనే చ్యవన మహర్షి తపస్సు చేసుకుంటూ ఉన్నాడు. ఆ వనంలోని అందచందాలను చూసిన సుకన్య ఆనందంతో మైమరిచిపోయి ఆడుకుంటూ తన చెలికత్తెలతో కలిసి చ్యవన మహర్షి ఉన్న ప్రాంతంలోకి వెడుతుంది. అప్పటికే చ్యవన మహర్షి ఘోరమైన తపస్సు చేసుకుంటున్నాడు. ఆయన ఎంత ఘోరంగా తపస్సు చేసుకుంటున్నాడంటే ఆయన చుట్టూ మట్టి అంతా పుట్టలుగా ఏర్పడింది, చెట్లు మొలిచాయి. అంత ఘోరమైన తపస్సు చేసుకుంటున్నాడు. అదే ప్రాంతానికి వచ్చిన సుకన్య చెలికత్తెల యొక్క అల్లరికి ఆయనకు తపోభంగమైంది. ఆయన కనులు తెరిచి చూశాడు. ఆ కనులను చూసి సుకన్య మిణుగురు పురుగులు అనుకుని ఆ కళ్ళను ఒక దర్భపుల్ల తీసి వాటితో పొడుస్తుంది. అది కేవలం పుట్ట మాత్రమే అనుకుంది సుకన్య, అమాయకమైన చిన్నతనం వల్ల. దర్భపుల్లలతో పొడవటం వలన మహర్షి అంధుడైపోయాడు. మహర్షి తపోభంగం వలన ఆయన అంధుడైపోయినందువలన ఆగ్రహించి తనకు ఈ పరిస్థితి కల్పించిన వారికి మలమూత్ర బంధనమైపోవుగాక అని శాపం ఇచ్చాడు. ఆ శాపం వల్ల శర్యాతి మహారాజు ఆయన పరివారం ఎంతో బాధపడసాగారు. అనారోగ్యం కలిగింది. దీనికి కారణం ఏమి అని ఆలోచిస్తూ ఉండగా శర్యాతి మహారాజుకు ఆ పరిసరాల్లోనే చ్యవన మహర్షి ఆశ్రమం ఉన్నట్టు తలపుకు వచ్చింది. వెంటనే అందరినీ పిలిచి, మనలో ఏదో పొరపాటు జరిగింది, మనం ఏదో తప్పు చేశాము, ఏమి జరిగిందో వివరించమని అందరినీ అడుగుతాడు. అప్పుడు సుకన్య తండ్రి వద్దకు వచ్చి, క్షమించండి ప్రభు, తపస్సు చేసుకున్న మహర్షి చుట్టూ పుట్టలు మొలిచాయి. ఆయన కళ్ళు మా కళ్ళను చూసి నేను మినుగుడు పురుగులు అనుకుని దర్భతో గుచ్చాను, నా వలన మహాపరాధం జరిగిపోయింది, క్షమించండి తండ్రి అని ప్రాధేయపడింది. వెంటనే మహారాజు సైనికులందరినీ పిలిచి చ్యవన మహర్షి ఆశ్రమానికి అందరూ కలిసి వెళ్ళారు. అక్కడ చ్యవన మహర్షిని శర్యాతి మహారాజు, మా వలన మహాపరాధం జరిగిపోయింది, మీరిచ్చిన శాపం వలన మలమూత్ర బంధనమై మేమందరం బాధపడుతున్నాము, దయచేసి శాప విమోచన మార్గం చెప్పండి అని ప్రార్థించాడు. అప్పుడు చ్యవన మహర్షి దయతలిచి, ఎవరైతే తప్పు చేశారో ఆమె నీ కుమార్తె అయినటువంటి సుకన్యను నాకిచ్చి వివాహం చేసినందువల్ల శాప విమోచనం కలుగుతుందని చ్యవన మహర్షి శర్యాతి మహారాజుకి తెలియజేశాడు. అప్పుడు శర్యాతి మహారాజు అంధుడు వృద్ధుడు అయినటువంటి చ్యవన మహర్షికి తన కుమార్తెనిచ్చి వివాహం చేసి తన రాజ్యానికి వెళ్ళిపోయాడు. ఇక్కడ సుకన్య తన భర్తకు సేవలు చేస్తూ తాను చేసిన అపరాధానికి ఇదియే సరి అయిన మార్గమని భావించి జీవితాన్ని గడుపుతోంది. ఇలా ఉండగా ఒకరోజు సుకన్య నీటి కోసం ఏటికి వెళ్ళి అక్కడ స్నానమాచరించి తడి వస్త్రంతో కుండలో నీరు తీసుకువస్తోంది. ఆ సమయంలో అశ్విని దేవతలు, సూర్యుడు సంజ్ఞాదేవి పుత్రులైనటువంటి అశ్విని దేవతలు ఆమెను చూశారు. ఇంత చిన్న వయసులో ఇంత ఆధ్యాత్మికంగా ఉన్న ఈ సౌందర్యవతి ఎవరా అని వారు ఆమెను పలకరించారు. మాటల్లో ఆమె చ్యవన మహర్షి భార్యనని, తన భర్త వృద్ధుడు అంధుడు అయినటువంటి వాడని, తాను చేసిన పొరపాటుకు తాను ఆయన సేవలో తన జీవితాన్ని తరింపజేసుకుంటున్నానని చెప్పింది. ఈ కథ అంతా విన్న అశ్విని దేవతలు ఇంత చిన్న వయసులో అంధుడు వృద్ధుడు అయినటువంటి భర్తకు సేవలు చేస్తుండటం చూసి తన ఆయనను వదిలి తమను వివాహం చేసుకోమని అర్థించారు అశ్విని దేవతలు సుకన్యను. అప్పుడు ఆమె తనకు పతియే ప్రత్యక్ష దైవమని, తనకు భర్తను మించిన దైవం లేడని వారికి తెలిపెను. ఆమె యొక్క ప్రతివ్రతా దృష్టికి వారు సంతోషించి ఆమెతో ఇలా చెప్పారు. మానవతి, మేము నీకు ఒక పరీక్ష పెడతాము. ఆ పరీక్షలో నీవు గెలిచినచో నీ భర్తకు యవ్వనము, రూపలావణ్యాలు ఇస్తాము. ఆ పరీక్షలో నువ్వు గెలవాలి అని ఆమెకు చెప్పారు. అందుకు ఆమె అంగీకరించి అశ్విని దేవతలను వారి ఆశ్రమానికి తీసుకువెళ్ళి తన భర్త అయినటువంటి చ్యవన మహర్షికి పరిచయం చేసి వారు పెట్టిన షరతును గురించి వివరించింది. భర్త ఆ షరతును విని తాను అంగీకరించి ఆమెను కూడా అంగీకరించమని చెప్పాడు. ఆమె సరేనని చెప్పి వారు విధించిన షరతుకి ఒప్పుకుంది. అప్పుడు వారు ఆమెను ఆమె భర్తను సమీపంలో ఉన్న ఒక సరోవరానికి తీసుకువెళ్ళి ఆయనతో కలిసి ఒకేసారి నీళ్ళల్లో మునిగారు. వారు ముగ్గురు కలిసి ఒకేసారి నీళ్ళల్లోంచి పైకి లేచేటప్పటికి ఆశ్చర్యంగా ముగ్గురు ఒకే రూపంతో ఒకే అందంతో ముగ్గురు చ్యవన మహర్షిలాగానే ఉన్నారు. అప్పుడు వారు సుకన్యతో, మా ముగ్గురిలో సరి అయిన భర్త ఎవరో ఎంచుకోమని సుకన్యకు పరీక్ష పెట్టారు. సుకన్య వారిని చూసింది. ముగ్గురు చ్యవన మహర్షిలాగానే ఉన్నారు, ఒకే రూపంతో ఉన్నారు, ఒకే అందంతో ఉన్నారు. వారిలో తన భర్త ఎవరు ఎంచుకోగలిగినప్పుడే తను ఈ పరీక్షలో గెలుస్తుంది, తన భర్త తనకి సొంతమవుతాడు అని మనసులో అనుకుని తను భగవంతుని ధ్యానించి తన భర్తని గుర్తించింది. ఆమె పాతివ్రత్యానికి భగవద్భక్తికి భగవద్భక్తికి ఆశ్చర్యపోయినటువంటి అశ్విని దేవతలు ఆమెకు ఆమె భర్తను తిరిగి ఇచ్చారు. రూపలావణ్యాలతో అంధత్వం పోగొట్టి యవ్వనంతో తిరిగి ఆమె భర్తను ఆమెకు అందించి ఆశీర్వదించి తమ దారిని తాము వెళ్ళిపోయారు. ఇదే చ్యవన మహర్షి కథ, చ్యవన మహర్షి మహాతపస్సు, సుకన్య సుకన్య పాతివ్రత్యం, అశ్విని దేవతల గొప్పతనం తెలుసుకున్నాం. కథ బాగుంది కదూ. ఇంకో కథతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.